నేను జయరామ్ని అండి. అందరికీ నమస్కారం. నేను జయరామ్ని. ఇది పెనుగుదురు, ఎంతో ఆహ్లాదకరమైన, ఎంతో ప్రశాంతమైన వాతావరణం అండి. కాకినాడకి ఇంచుమించు జగన్నాథపురం బ్రిడ్జ్ నుంచి చూసుకుంటే మీరు approximately five to five and half ఉంటుంది. కాకినాడ రోడ్లకు వస్తుంది. ఇది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, చాలా వీడియోస్ కూడా చేశాను. కానీ అందులో మీకు పొలం ఉన్నప్పటి నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు నా వెనకాల ఇల్లులు ఉన్నాయి, ఇందులో వర్క్ జరుగుతుంది, చూశారు కదా. ఇంచుమించు ఇందులో మనం చేయవలసింది ఏంటంటే ఇప్పుడు రోడ్లు చేస్తున్నామండి. ఇందులో మేము చేసే డెవలప్మెంట్స్ ఏంటంటే కూడా నామ్స్ ప్రకారం అన్నీ చేస్తున్నాం. ఎక్స్ట్రా చుట్టూరు కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం. కాంపౌండ్ వాల్ అన్నది చిన్నది, సింపుల్గా గోడ అనేది రెండు అక్షరాలే, కానీ చాలా పెట్టుబడితో కూడుకుంది అది. ఆ గోడ బోర్లతో స్తంభాలు వేసి కా వాల్ కట్టి దాన్ని ప్లాస్టింగ్ వేసి వైట్ వాష్ వేస్తేనే అందం వస్తుంది. అప్పుడే ఆ లేఅవుట్కి చాలా అందం వస్తుంది. మనం చాలా అందంగా తయారు చేసాం దీన్ని. కాంపౌండ్ వాల్ వెనకాల చూడండి, మీకు నేను మాట్లాడుతున్నాను, వెనకాల కాంపౌండ్ వాల్ వైట్ వాష్ కూడా చేసాం. అందం ఇంకా ఇంకా ఉండి కొద్ది అందం పెరిగిపోతుందండి ఈ లేఅవుట్కి. చాలా తక్కువ ఉన్నాయి ఇందులో బిట్లు, ఆరు ఎకరాలు, ground water, sweet water, concrete drainage, B T రోడ్లు అండి, తారు రోడ్లు వస్తాయి, త్రీ ఫేస్ పవరు, పిల్లలు ఆడుకునే ప్లే ఐటమ్స్, మొక్కలు వస్తాయి, త్రీ ఫేస్ పవర్ వస్తుంది. ఇంకా అన్నీ మేము ఏదైతే అన్నామో అన్ని బ్రోచులు ఇచ్చాం, ఆ డెవలప్మెంట్స్ అన్నీ ఇస్తాం. ఇంకా అదనంగా కూడా ఎక్స్ట్రా ఇస్తున్నాం, చెప్పకుండా కూడా కొన్ని ఇస్తున్నాం. అదే కాంపౌండ్ వాల్ కూడా నామ్స్ ప్రకారం కాంపౌండ్ వాల్ ఉండదు, కానీ మనం కాంపౌండ్ వాల్ కూడా ఇస్తున్నాం. అంటే ఇందులో కొనుక్కున్న కస్టమర్స్కి సెక్యూరిటీ పర్పస్ కింద ఉంటుంది. అవుటర్స్ ఎవరు రారు, గేదెలు కానీ ఆవులు కానీ బయట ఎవరు రారు. అందుకని కాంపౌండ్ వాల్ ఉంటే మీకు సెక్యూరిటీ కింద ఉంటుంది. లేఅవుట్ కూడా అందం కనబడుతుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణం. గ్రౌండ్ వాటర్ మరీ చెప్తున్నాను, స్వీట్ అండి. ఇందులో చిన్న బిట్లు లిమిటెడ్గానే ఉన్నాయి. నూట యాభై ఒక్క గజం. ఇంకా చిన్నవి కావాలంటే వంద నూట పది గజాలు. వెస్ట్లు ఉన్నాయి రెండు, మిగతా అన్ని ఈస్ట్లు వెస్ట్లు నూట యాభై ఒకటి, ముప్పై నలభై ఐదున్నర మెజర్మెంట్. మీరు చూసుకోండి, చాలా మంచిది. మరీ మరీ చెప్తున్నాను, ఏదైనా సరే మన ఫర్మ్ స్వామి రియాలిటీ, నేను ఇందులో జనరల్ మేనేజర్ని. రెండోది కూడా ఈ వెంచర్తో పాటు మన రన్నింగ్ వెంచర్లు తూరంగి, తిమాపురం, మాదాపట్నం, తక్కువ బడ్జెట్ పెనుగుదురు. అందుకని నేను మన లేఅవుట్లే చెప్తున్నాను, మీకు ప్రతిదీ మన లేఅవుట్లే చెప్తున్నాను. ఈ లేఅవుట్లన్నీ మన ఫర్మేనండి, నేను బయటికి చెప్పట్లేదు, మన లేఅవుట్లే చెప్తున్నాను. మా లేఅవుట్లే నాలుగు ఉన్నాయి, నాలుగు పక్కల. కొత్తది కూడా తొందరలోనే వస్తుంది, అది కూడా మీకు అనౌన్స్మెంట్ చేస్తాం త్వరలోనే. మీరు మరీ మరీ చెప్తున్నాను, అబ్జర్వేషన్ చేయండి. వీడియోలు ఎంత పెరిగిపోతుంది కాబట్టి నేను ఎక్కువ చెప్పట్లేదు, నేను మాట్లాడుతున్నాను. వెనకాలంతా చూడండి, పెనుగుదురు ఇల్లులతో సహా ఉంది, చుట్టూరు వెనకాల ఇల్లు ఉన్నాయి. మళ్ళీ ఇది రోడ్లు వేసినాక చాలా అందంగా తయారైపోతుంది. అప్పుడు మళ్ళీ వీడియో పెడతాను ఫ్రెష్గా. ఓకేనా సార్?